Praise the lord. యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న విషయము యెషయా ముప్పయో అధ్యాయము పంతొమ్మిదవ వచనం ఈ విధంగా ఉంది. సియోనులో యెరూషలేములోనే యొక్క జనము కాపురముండును, జనమా నీవిక ఏమాత్రమును కన్నీళ్లు విడువవు, ఆయన నీ మొర్ర విని నిశ్చయముగా నిన్ను కరుణించును, ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును. సర్వోన్నతుడైన దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు ఆయన సెలవిస్తున్న మాట, జనమా అయితే ఒక ప్రియమైన కుమార్తె, ప్రియమైన కుమారుడా, కుటుంబమా, జనమా, నువ్వేమాత్రము కన్నీళ్ళు విడవవు. ఇంతవరకు నువ్వు కన్నీళ్ళు కార్చింది ఇక చాలు, ఇక నీవు కన్నీరు నీ కంటిని రాదు. ఎందుకంటే నీ మొర్ర విని నిశ్చయముగా నిన్ను కరుణింతును. ప్రభు చెప్తున్న మాట, నీ యొక్క కన్నీరు ఇంతవరకు నువ్వు కార్చిన కన్నీరు ఇక చాలు. చాలా కాలం నువ్వు కన్నీరు కారుస్తూనే ఉన్నావు, ఇక నువ్వెన్నటికీ కూడా కన్నీరు కార్చవు. అంతేకాకుండా ఆయన నీ మొర్ర విని నిశ్చయముగా నిన్ను కరుణించును. నీ మొర్ర నీ ప్రభు వింటూ ఉన్నాడు. అంతేకాకుండా నిశ్చయముగా నీ మొర్ర అయినా నిశ్చయముగా నీ మొర్ర వింటూ ఉన్నారు, నిన్ను కరుణిస్తూ ఉన్నారు. ఆయన సర్వోన్నతుడైన దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు. నీ మాట వినగానే నీకు వెంటనే ఉత్తరమిస్తారంట. చూసారా, మూడు మాటలు ఆయన చెప్తూ ఉన్నారు. నీవు కన్నీళ్లు విడవవు, ఇక ఏమాత్రము కన్నీళ్లు విడవవు. రెండోది, నీ మొర్ర విని నిశ్చయముగా నిన్ను కరుణిస్తాను, నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చెదను అని సర్వోన్నతుడైన దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు నీతో ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఎవరితో? ఎవరు కన్నీరు కారుస్తూ ఉన్నారో, ఎవరు దుఃఖములో ఉన్నారో, ఎవరు వేదనతో ఉన్నారో, ఎవరు గుండె బరువెక్కిపోయి ఉన్నారో, సో అట్లాంటి బిడ్డలందరితో కూడా ప్రభువు మాట్లాడుతూ ఉన్నారు. నీవిక ఏమాత్రము కన్నీళ్లు విడవవు, నిశ్చయముగా నిన్ను నేను కరుణిస్తున్నాను, నీ మాట వినగానే నీకు ఉత్తరమిస్తాను. ఎవరైనా పెద్ద పెద్ద వాళ్ళు, వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు మాట వింటారు. మనలాంటి దీనుల మాట, పేదవారి మాట ఎవ్వరు వినరు. కానీ సర్వశక్తి కలిగిన దేవుడు ఆయనకు ఎవరి మాట కావాలి అంటే, దేశంలో ప్రముఖులు ఎవరున్నారో వాళ్ళ కాదు, వాళ్ళ కాదు, ఎవరు కన్నీటితో ఉన్నారో, ఎవరు దుఃఖములో ఉన్నారో, ఎవరు వేదనతో ఉన్నారో, ఎవరు అన్యాయంగా బాధింపబడుతూ ఉన్నారో, ఎవరు ఎటువంటి కష్టంలో ఉండి ఉన్నారో వారితో ప్రభు సెలవిస్తున్న మాట, నేను నిష్ నీ మాట వినగానే నేను నీకు ఉత్తరమిస్తాను. ఎంత గొప్ప సంగతి అండి. ఆయన మీ మాట వినగానే మీకు ఆయన ఉత్తరమిస్తారట. ఎందుకు అంటే ప్రజలు యెరూషలేములోని సియోనులో నివసిస్తూ ఉన్నారు. అంటే అక్కడ ప్రజలు హ్యాపీగా సంతోషంగా నివసించాలి. వాళ్ళకున్న దుఃఖము కష్టం అంతా ప్రభు తీసేసి ఆ బాధ స్థితికి ముగింపునిచ్చి భవిష్యత్తులో సౌకర్యంగా ఉండడానికి, భవిష్యత్తులో ఒక పునరుద్ధరణ ఆ ప్రదేశంలో జరగడానికి దేవుడు కృప చూపిస్తూ ఉన్నాడు. నీ మొర్ర వింటూ ఉన్నాడు. నీకు నీ ఎడల ఎంతో జాలి చూపిస్తూ ఉన్నారు, దయ చూపిస్తూ ఉన్నారు. ఆయన కరుణా స్వభావాన్ని అందుకని అంటున్నాడు కదా, ఆయన నిన్ను కరుణించును, నిన్ను కరుణించును. ఆయన కరుణ స్వభావాన్ని ఆయన నీకు చూపిస్తూ ఉన్నారు. అవసరతలో ఆయనను మనం ప్రార్థించినప్పుడు వెంటనే వారి వైపు ఆయన చూస్తూ ఉన్నాడు. వారి మాట వినగానే వారికి జవాబును ఆయన ఇస్తూ ఉన్నారు. విన్న వెంటనే జవాబును. ఎంత గొప్ప ఆశ్చర్యకరం కదా. మనుషులు తోటి మనుషులే మన మాటలు లెక్క చేయరు. ఇంకా గొప్ప గొప్ప వారు మంత్రులు, ప్ర అంటే ప్రధానమంత్రులు అంటే ఇంకా అసలు ఎవరు మన మాట వినరు. అలాంటిది సర్వ సృష్టికర్త అయిన దేవుడు ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిస్తానంటున్నారు. నిశ్చయంగా నేను కరుణిస్తానంటున్నారు. ఇక నువ్వు కన్నీరు కార్చవు. ఎంత మాత్రం నువ్వు కార్చిన, ఎంతకాలం నువ్వు కార్చిన కన్నీరు ఇక చాలు, నీకు ఏమాత్రము కూడా కన్నీళ్ళు విడవవు అని ఆయన సెలవిస్తున్నారు. అంటే నీవు ఎప్పుడు ఆనందంగానే ఉంటావు, ఎప్పుడు సంతోషంగానే ఉంటావు, ఎప్పుడు ఆరోగ్యంగానే ఉంటావు, ఎప్పుడు సమృద్ధిగానే ఉంటారు. ఇక ఏ విధమైన కష్టం లేకుండా ఆయన నిన్ను నీ నీ బాధలన్నీ తీసేశారు. ఆయన నిన్ను కరుణిస్తూ ఉన్నారు. నీ మాటకు వెంటనే ఆయన జవాబిస్తూ ఉన్నారు. ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు నాయన. ఈ దినమున తండ్రి, ఇక నీవేమాత్రము కన్నీరు కార్చవు. నేను నీకు అన్ని విషయాలలో నీ కన్నీళ్ళన్నిటినీ తీసివేసి నిశ్చయంగా నేను నిన్ను కరుణిస్తూ ఉన్నాను. నీ మాట వినగానే నీకు ఉత్తరమిస్తాను అని సెలవిచ్చిన మా ప్రియ తండ్రి, నీకు స్తోత్రాలు. బిడ్డలకున్న కష్టాలు, వేదన, దుఃఖము అన్నీ మీరు చూచారు. ఇక ఆ కన్నీటికి పులి స్టాప్ పెట్టి ఉన్నారు. వారి యొక్క ఎన్నడూ సంతోషంగా సమాధానముతో మరి వారు ఉండడానికి మీరు కృపనిచ్చి ఉన్నారు. నాయన, నిజంగా మీరు వారిని కనికరిస్తూ ఉన్నారు, కరుణిస్తూ ఉన్నారు. ఆయన వారు మాట్లాడుతూ ఉన్నప్పుడు, వారి కష్టములు, వారి బాధలో ఉండి మీకు మొర్రపెట్టినప్పుడు వెంటనే జవాబు జవాబిస్తానని మీరు సెలవిచ్చి ఉన్నారు. తండ్రి, మీరు చేస్తున్న ఈ కార్యాలన్నిటిని బట్టి మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎవరి మాటలు వింటూ ఉన్నారో వారందరికీ కావలసిన ధైర్యము, ఆదరణ, ఆనందమును ఇచ్చి మీరు మహిమ తెచ్చుకొనమని మహిమ, ఘనత, ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. ఇతరులకు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రియ సహోదరి Sharon Suvartha. షలోమ్.